ఒక సినిమాకి వెళితే ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు టికెట్ ఉండేది, లేదు నలభై యాభై రూపాయలు కూడా ఉండేది. ఎగ్జాంపుల్ మన nellore తీసుకుంటే కాంప్లెక్స్, అది మనకి మల్టీప్లెక్స్ లెక్కే. అలాంటి థియేటర్లో కూడా తక్కువగా ఉండేది. మరి ఈ మధ్య ట్రెండ్ మారిపోయి ముఖ్యంగా తల్లిదండ్రులు భయపడేది ఎక్కడంటే ఇంటర్వెల్కి భయపడుతున్నారు. ఇంటర్వెల్ బ్లాక్ లాగా, ఇంటర్వెల్ బ్లాక్లో మనకు ఒక థ్రిల్ వస్తుంది, కానీ ఇది ముందుగా తెలిసిపోతుంది. ఎందుకంటే పిల్లలు తీసుకెళ్తే క్యాంటీన్కి వెళ్ళాలా, క్యాంటీన్ కంపల్సరీగా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ రేట్లు చూస్తే ఇరవై రూపాయలు అమ్మే పాప్కార్న్ని రెండు వందల రూపాయలు పెట్టాడు. అంటే దానికి దీనికి ఎంత డిఫరెన్స్? దాంట్లో బంగారం కలపట్లేదుగా. ఒకవేళ కొద్ది చీప్ అయినా బయట దొరికేది, దానికి కొద్దిగా బెటర్ క్వాలిటీ ఇస్తాడు. ఇరవై కాబట్టి నలభై చెయ్యి, డబల్ రేట్ చెయ్యి. రెండు వందలు ఎక్కడ, ఇరవై రూపాయలు ఎక్కడ? కూల్ డ్రింక్ బయట అయితే పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు ఉండేది, ఆడ యాభై అరవై రూపాయలు. వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు, వాటర్ బాటిల్ ఆడ అరవై రూపాయలు. ఈ విధంగా రేట్లు పెట్టి దోచుకుంటా ఉన్నారు. ఇది దీన్ని చూస్తూనే ఉంది. గతంలో గవర్నమెంట్ కూడా ఇట్లాగే దీన్ని చూస్తూనే ఉన్నారు, దాన్ని పట్టించుకోవట్లేదు. కానీ ఈరోజు ఒక చైతన్యం వచ్చి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దాని మీద స్పందించడం అనేది చాలా అభినందించదగ్గ విషయం.